జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వనపర్తి జిల్లా గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ కె గణేష్ కుమార్ సార్ గారు, అట్లాగే ఈరోజు మన పాఠశాలకు విచ్చేసిన వనపర్తి జిల్లా విద్యాశాఖ సీఎంఓ ప్రతాప్ రెడ్డి సార్ గారు, నాతోటి సహా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు మనకు అక్టోబర్ ఇరవై రెండు అనగానే తెలంగాణ కొదమసింహం, గిరిజన నాయకుడు, గోండు తెగ నాయకుడు కొమరం భీమ్ గారి జయంతి. మీకు తొమ్మిదవ తరగతిలో తెలుగులో మొదటి పాఠంగా ఉంది ఉపవాచకంలో కొమరం భీమ్ గురించి. ఈ ఈరోజు తెలంగాణలో మనం సుభిక్షంగా రాష్ట్రాన్ని సాధించుకొని జీవిస్తున్నామంటే ఎందరో మహనీయుల స్ఫూర్తి కారణం. అందులో కొమరం భీమ్ గారి పోరాట స్ఫూర్తి కూడా మనం పుణికిపుచ్చుకొని తెలంగాణ సాధించుకున్నాం. కొమరం భీమ్ గారు ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ తాలూకాలో సంకేపల్లి అనే గ్రామంలో చిన్ను సోంబాయ్ అనే పుణ్య దంపతులకు గోండు గిరిజన తెగలో జన్మించి ఆ రోజుల్లో జల్ జంగల్ జమీన్, నీరు అడవి భూమి నాదే, అడవి సంపద మావే, దున్నేవాడిదే భూమే అని పశువుల కాపరులపై సుంకాలు వేస్తున్న ఆసఫ్జాహీ నిజాం వంశాన్ని వ్యతిరేకించి రజాకర్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న క్రమంలో వాళ్ళ నాయన చనిపోతాడు. ఆ పోరాటంలో తర్వాత ఇతడు కూడా సిద్దికి అనే ఒక భూస్వామిని ఈ అడవులు దున్నుతున్నారంటే ఇవి మావి అని అతన్ని చంపడం జరుగుతుంది. తర్వాత అస్సాంలో అక్కడికి పారిపోయి తేయాకు కాఫీ తోటల్లో కొంతకాలం పనిచేసి మళ్ళీ పర్దీపూర్కు తిరిగి వచ్చి జోడఘాట్ అడవుల్లో పోరాటం చేస్తాడు. ఆయన పంతొమ్మిది వందల ఒకటి అక్టోబర్ ఇరవై రెండున జన్మించాడు. కుర్తూ పటేల్ అనే ఒక కుట్రదారుడు ఈయన సమాచారం అందించడం వల్ల ఇతన్ని అర్ధరాత్రి అడవిలో బంధించి చంపడం జరుగుతుంది. పన్నెండేళ్లు తెలంగాణలో గెరిల్లా పోరాటం చేసి అడవి పైన పోరాటం చేసిన మహనీయుడు ఆయన అక్టోబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల నలభైలో చనిపోవడం జరిగింది. ఈరోజు కూడా ఇది అధికారిక కార్యక్రమం అనే ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇప్పటికీ మనం కొమరం భీం జిల్లా తెలంగాణలో మళ్ళీ జిల్లాల విభజనలో ఆయన పేరున కొమరం భీం జిల్లా ఆదిలాబాద్లో ఒక జిల్లా అయింది. అక్కడ ఇప్పటికీ ఆయన సమాధి ఉంది. గిరిజనులు అక్కడ ఆయనను పూజిస్తారు. కనుక అటువంటి మహనీయుల చరిత్ర తీసుకొని మీరు కూడా అలాంటి త్యాగధనులై సమాజంలో కీర్తి సాధించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాం.